భగవంతుడు ఉన్నాడని గుర్తేమిటో తెలుసా? ఇక్కడ పెద్దాపురంలో పోలీస్ మీట్ అయింది. నా దగ్గరికి ఒక పోలీస్ అధికారి వచ్చారు. వచ్చి నాకు ఆయన భగవంతుడు ఉన్నాడు అనడానికి గురువుగారు నేను చదువుకున్న చదువు, నేను చేస్తున్న ఉద్యోగమే సాక్ష్యం అన్నాడు. నేను తెల్లబోయి అది ఎలా అన్నాను అంటే ఆయన అన్నాడు, నేను వేలిముద్రల నిపుణుణ్ణి గురువుగారు. అమ్మ కడుపులో ఉండగా నాలుగవ నెలలో వేలిముద్రలు ప్రారంభమవుతాయి. ప్రారంభమైన వేలిముద్రలు ఆరో నెల వచ్చిన తరువాత బాగా ముద్రలన్నీ గట్టిగా ఆ వేళ్ల చివర ఏర్పడతాయి. అమ్మ కడుపులో ఆరో నెలలో ఏర్పడినటువంటి వేలి ముద్రలు మళ్ళీ ఎప్పుడు పోతాయంటే శవమైపోయిన తర్వాత కూడా పోవు. డీకంపోజిషన్ అంటాం. డీకంపోజిషన్ అంటే ఆ శరీరం ఇంకా చివికిపోయి బ్రహ్మాండంలో కలిసిపోవడానికి సిద్ధపడిపోతుంది. ఇంత చిన్న వేలు మీద గీతలు గీసినప్పుడు ఇన్ని కోట్ల మంది గీతలలో ఎవరికి గీసిన గీతలా ఇంకోటి గీతలు గీయకుండా గీయగలిగిన మహా